ఈ నెల 15వ తేదీ నుండి శ్రీ బ్రహ్మర్షి ఆశ్రమంలో శ్రీ లక్ష్మీ కుబేర యజ్ఞం. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం సి రామాపురం వద్ద ఉన్న శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశ్రమ ఆవరణంలో ఈ నెల 15వ తేదీ నుండి 22వ తేదీ వరకు 8 రోజుల పాటు మహారాష్ట్రకు చెందిన ఏలూరు ఆశ్రమానికి చెందిన జగద్గురు స్వామి శాంతి గిరిజీ మహారాజీ శ్రీ ఆధ్వర్యంలో లక్ష్మీ కుబేర యజ్ఞం 108 కుండీలలో యజ్ఞం జరుగుతాయని స్వామి శిష్యుడు రామ్నాథ్ మహారాజ్ స్వామి తెలియజేశారు. శనివారం లక్ష్మీ కుబేర యజ్ఞం ఆహ్వాన పత్రికలను విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ యజ్ఞంలో పాల్గొంటే ధన ప్రాప్తి, సంతాన ప్రాప్తి, కుటుంబ సమస్యలు నివారణ అవుతాయని స్వామి శిష్యుడు రామానంద్ మహారాజ్ స్వామి తెలియజేశారు. కావున తిరుపతి పరిసర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి లక్ష్మీ కుబేర యజ్ఞంలో పాల్గొనవచ్చని తెలియజేశారు.
నమస్కారం అందరికీ. ఈరోజు నమస్కారం అందరికీ. ఈరోజు ఒక తిరుపతి నగరంలో బ్రహ్మర్షి ఆశ్రమంలో ఒక పెద్ద యజ్ఞం జరుగుతుంది. 108 కుండి యజ్ఞం, లక్ష్మీ కుబేర యజ్ఞం. 15th July నుంచి 22nd July. ఇక్కడ చాలామంది మహారాష్ట్ర నుంచి, రాజస్థాన్ నుంచి, మొత్తం అంతా దేశం నుంచి ఇక్కడ మంది వస్తున్నారు. ఆ యజ్ఞంది అధ్యక్ష, ప్రెసిడెంట్ మా గురుగారు జగద్గురు స్వామి శాంతిగిరిజీ మహారాజ్ ఇక్కడ 8 డేస్ ఇక్కడ ఉండి ఆ అంతా యజ్ఞంది నేతృత్వం చేస్తున్నాడు, అంటే లీడ్ చేస్తున్నారు అతను. జగద్గురు స్వామి శాంతిగిరిజీ మహారాజ్ ఇతడు బ్రహ్మచారి, బాల బ్రహ్మచారి ఉన్నారు. అతడు అఖండ ఫలహారి, అంటే చిన్నతనం నుంచి అరౌండ్ 47 ఇయర్స్ నుంచి వట్టి ఫలహారం మీదనే ఉంటాడు. అతడు బువ్వ పప్పు అంటే ఏం తినడు. తర్వాత 9 ఇయర్స్ది అఖండ మౌన వ్రతంలో అతడు ఉండే. 9 ఇయర్స్ ఒక శబ్దం కూడా మాట్లాడలేదు. అట్లా సిద్ధ యోగి మహాపురుష్ జగద్గురు స్వామి శాంతిగిరిజీ మహారాజ్ ఉన్నారు. అతను మేము అందరు శిష్యులు ఉన్నారు. అతని శిష్యులు అందరు మా కమిటీలో మెంబర్లు కూడా ఉన్నారు. అందరు ఈ ప్రోగ్రామ్ది మేనేజ్మెంట్ చేస్తున్నారు. డాక్టర్ బేంద్రే, ఋషికేష్ వైద్య, డాక్టర్ భావసాహెబ్ భావురావు గంగోడే, శ్రీ కేశవ్ జాదవ్, శ్రీ జోషి దాదా, శ్రీ కుంజీర్ సాయి కుంజీర్, భగవంత్ కుంజీర్, అలాగే అరౌండ్ 15 to 20 people కమిటీలో ఉన్నారు. అందరు ఇక్కడ అంతా ఈ మేనేజ్మెంట్ చేస్తున్నారు. మీ గురించి ఒక బెస్ట్ ఆప్షన్ అంటే ఈ చాతుర్మాసంలో, ఇది చాతుర్మాసంలో జరుగుతుంది యజ్ఞం ఉంది. ఈ చాతుర్మాసంలో ఇక్కడ తిరుపతిలో 108 కుండి యజ్ఞంలో అది లక్ష్మీ కుబేర్ యజ్ఞం చేసేది మీకు ఆపర్చునిటీ ఉంది. సో ఎవరికి మన ప్రపంచంలో సుఖం కావాలి, ప్రాస్పెరిటీ కావాలి, సంతానం లేదు, మీకు కడుపుకు పిల్ల లేకుంటే కూడా ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేస్తే మీకు అదంది మంచిగా బ్లెస్సింగ్స్ దేవుడిస్తాడు అండ్ మీకు అదంది రిజల్ట్ కూడా వస్తుంది. ఈ పరంపర ఇది కొత్తగా లేదు. మా గురుగారు జగద్గురు స్వామి శాంతిగిరి మహారాజ్ గురు జగద్గురు జనార్దన్ స్వామి, అతడు శివ అవతారు ఉండే. మహారాష్ట్రలో మీరు ఎక్కడ కూడా జరిగితే, ఎక్కడ కూడా పోతే మీకు జగద్గురు జనార్దన్ స్వామిది అన్ని అక్కడ ప్రచారం కనపడుతుంది. అతడు అవతారికార, ఇన్కార్నేషన్ ఆఫ్ లార్డ్ శివ, జగద్గురు జనార్దన్ స్వామి. అతడు స్టార్ట్ చేసింది ఇది పరంపర ఉంది. యజ్ఞం అనుకో, అనుష్ఠానము, శ్రమదానము, ఇవన్నీ పరంపరలు అతడు స్టార్ట్ చేసింది ఉన్నది. ఆ పరంపరలది ఎవ్రీ ఇయర్ వన్ ప్లేస్ మేము వెళ్తాము. లైక్ లాస్ట్ ఇయర్ మేము బృందావన్లో ఇదే ప్రోగ్రామ్ ఉండి, ఇదే ఇలాగే ప్రోగ్రామ్ ఉండే. అదానికన్నా ముందు మేము రామేశ్వరంలో ఉండే, అదానికన్నా ముందు బద్రీనాథ్, కేదార్నాథ్, ఇలా మొత్తం మన దేశంలో ఎక్కడెక్కడ తీర్థక్షేత్రాలు ఉన్నాయి, ఆ తీర్థక్షేత్రంలో మనం ప్రతి సంవత్సరం ఒక్క ప్రోగ్రామ్ ఇది 8 డేస్ది ఉంటుంది. సో ఈ సంవత్సరంలో అది తిరుపతిలో జరుగుతుంది. అదంది మీరు లాభం తీసుకోవాలి, ఇది మాది అందరికీ రిక్వెస్ట్ ఉంది. అదికి ఈ ప్రోగ్రాంలో వచ్చుడే ఒక భాగ్యం ఉన్నది. మీరు ఇక్కడ తిరుపతిలో ఎందరు కూడా ఉన్నారు, అందరు వచ్చి ఇక్కడ ప్రసాదం తీసుకోవాలి, సత్సంగకు మీరు అటెండ్ చేయాలి. అదికి యజ్ఞం తర్వాత ఇక్కడ మెడిటేషన్ కూడా ఉంది. అరౌండ్ 1000 పీపుల్ మెడిటేషన్కు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ మెడిటేషన్ కూడా స్పెషల్ మెడిటేషన్ ఉంటుంది. ఎందుకంటే 8 డేస్ ఇక్కడనే రెసిడెన్షియల్ ఆ సాధకులు అందరూ ఉంటారు. ఎవ్రీడే వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు. 8 డేస్ అఖండ మౌన వ్రతంలో ఉంటారు. 8 డేస్లో అఖండ ఫలహారి కూడా ఉంటారు. అంటే మన సరిగ్గా బువ్వ పప్పు కూడా తినరు, ఇక్కడ ఫలహార వ్రతంలో ఉంటారు. అఖండ చాంటింగ్ కంటిన్యూస్ దేవుని నామస్మరం ఈ 8 డేస్లో అతను ఎవ్రీ పర్సన్ చేస్తాడు. ఎవ్రీ డివోటీ అరౌండ్ 1.25 lakh, so 1.25 lakh మంత్రం the chanting every devotee చేస్తారు. సో అందు గురించి అరౌండ్ 18 కరోడ్ the నామజపం ఈ పరిసరంలో జరుగుతుంది. ఈ 8 డేస్లో 15th July నుంచి 22nd జూలైలో 18 కరోడ్ నామస్మరణ, 18 కరోడ్ నామజపం ఇక్కడ కంప్లీట్ అవుతుంది. దానికి చూడడానికి మీరు రండి, మీరు కూడా కొంచెం అలా పార్టిసిపేట్ చేయండి. మీకు నామస్మరణ చేస్తే పుణ్యమే దొరుకుతుంది. పుణ్యంతో మీ లైఫ్ కూడా సుఖంలో జరుగుతుంది. అందు గురించి మీ అందరికీ మాది రిక్వెస్ట్ ఉంది కి మా జగద్గురుది దర్శనం గురించి రండి, ప్రసాదం గురించి రండి, నామస్మరణ చేయడానికి ఇక్కడ రండి. అని ఇక్కడ వచ్చిన తర్వాత మీకు లాభం అంత లాభమే ఉంది. అందు గురించి మీరు ఇక్కడ వచ్చి రావాలి, మీరు అందరు రావాలి. తిరుపతిలో ఎందరు కూడా ఉన్నారు, అందరికీ ఇది ఓపెన్ ఇన్విటేషన్ ఉంది నాది. మా గురుగారు నుంచి నేను మాట్లాడుతున్నా. మా గురుగారు కూడా ఎల్లుండి ఇక్కడ అరైవల్ ఉంది. సో మీరు మా గురుగారిది దర్శనం చేస్తే కూడా మీకు లాభం అవుతుంది, ఇది మా విశ్వాసం ఉంది. ఇక్కడ అందరూ డాక్టర్స్లు అందరూ వీళ్ళందరూ నిష్కామ సేవలు ఉన్నారు. నిష్కామ, ఇక్కడ ఎవరు కూడా ఒక స్వార్థం లేదు. వీళ్ళందరూ సొంతం ప్రపంచంలో అన్ని పనులు ఉన్నాయి, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ అక్కడ పెట్టేసి ఇక్కడ గురుగారు గురించి 15 డేస్ ఇక్కడ వచ్చి సేవ చేస్తున్నారు. మీరు కూడా ఇక్కడ వచ్చినంటే సేవ చేస్తే మీకు కూడా పుణ్యం దొరుకుతుంది అండ్ మీ లైఫ్ కూడా చాలా బెస్ట్గా హ్యాపీలీ మీరు లైఫ్లో ఉండుతారు. అందు గురించి మీ అందరికీ ఒక్కసారి ఇంకొకసారి మేము ఇన్వైట్ చేస్తున్నా. 15th July morning నుంచి 22nd July ఎప్పుడు కూడా మీరు వస్తే మీకు ఇక్కడ ప్రసాదం దొరుకుతుంది, దర్శనం దొరుకుతుంది.